2025 సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 నుంచి సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 వరకు పౌర్ణమి రోజున ఖగోళ అద్భుతం సంభవించబోతోంది. ఈ చంద్రగ్రహణం దాదాపు 3 గంటల 28 నిమిషాల పాటు కొనసాగుతుంది. రాత్రి 11:42 గరిష్ట స్థాయికి చేరుకుంటుందనేది కూడా నిపుణులు తెలియజేస్తున్నారు. చంద్రగ్రహణం అనేది ఒక అద్భుతమైన ఖగోళ సంఘటన. ఇక చంద్రుడు, సూర్యుడు, భూమి ఒకే సరళ రేఖపైకి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. భూమి సూర్యుడికి చంద్రుడికి మధ్యలో వచ్చినప్పుడు దాని నీడ చంద్రుడిపై పడుతుంది. ఈ గ్రహణ సమయంలో చంద్రుడు పూర్తిగా లేదా పాక్షికంగా భూమి నీడలోకి వస్తాడు. దీనివల్ల చంద్రుడు కాంతిహీనంగా లేదా ఎర్రటి రంగులో కనిపిస్తాడు. ఇక ఈ అరుదైన దృశ్యం ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఆకర్షిస్తుంది. భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 పౌర్ణమి తిథి రోజు ఖగోళ అద్భుతం సంభవిస్తుంది. ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండడం మంచిదనేది కూడా కొందరు తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరం చివరి చంద్రగ్రహణం ఇది. దాదాపు 3 గంటల 28 నిమిషాల పాటు కొనసాగుతుంది. మన దేశంలో కనిపిస్తుంది ఇది. రాత్రి 11:42 గరిష్ట స్థాయికి చేరుకుంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నారు. గర్భిణీ స్త్రీల సమయంలో ఈ గ్రహణాన్ని వీక్షించొద్దనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఈ చంద్రగ్రహణం మొత్తం ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఐరోపా ఖండాల్లోని కొన్ని ప్రాంతాల నుంచి స్పష్టంగా కనిపిస్తుంది. భారత్లో కూడా దీని ప్రభావం ఉంది. భారతదేశంలో ఢిల్లీ, ముంబై, కోల్కతా, హైదరాబాద్, బెంగళూరుతో సహా ఈశాన్య రాష్ట్రాల్లో కూడా కనిపిస్తుంది. ఈ దృశ్యాన్ని ప్రధాన నగరాల్లో చూడవచ్చనేది కూడా తెలియజేస్తూ ఉన్నారు నిపుణులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ చంద్రగ్రహణం చూస్తే శతభిష నక్షత్రం కుంభరాశిలో సంభవిస్తోందనే విషయాన్ని పండితులు తెలియజేస్తున్నారు. ఇది కుంభ, సింహ, మీన, మిథున రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. 8వ తేదీ నుంచి ముఖ్యంగా కుంభరాశి, సింహరాశుల వారు ఈ గ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లో చూడకుండా ఉండడమే మంచిదనేది కూడా పండితులు అయితే తెలియజేస్తున్నారు. గ్రహణ సూతకాలం చూసుకున్నట్లయితే 12:57 ప్రారంభమవుతుంది. ఈ సమయంలో సనాతన ధర్మాన్ని అనుసరించేవారు భోజనం చేయడం, పవిత్ర కార్యక్రమాలు చేయడం వంటివి నివారించాలనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, 10 నుంచి 12 ఏళ్ల లోపు ఉన్నటువంటి పిల్లలు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ప్రత్యేకమైన జాగ్రత్తలు అయితే పెద్దలు తీసుకొని చూడొచ్చు అనేది కూడా చెప్తూ ఉన్నారు. గ్రహణ సమయంలో ధ్యానం, జపం, ప్రార్థన వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం శుభప్రదం. దుర్గాదేవిని పూజించడం కూడా చాలా మంచిదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఈసారి రాహు మంత్రాన్ని జపించండి. వెండి దానం చేయడం వల్ల అశుభ ఫలితాలు తగ్గుతాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక గ్రహణ సమయంలో ఏ గ్రహణమైనా సరే ఖచ్చితంగా ఆలయాలన్నీ మూసివేస్తారు. దేశవ్యాప్తంగా ప్రముఖ ఆలయాలన్నీ కూడా ఆ రోజున మూసివేస్తారు. మరుసటి రోజు ఉదయం ఆలయాన్ని మొత్తం శుద్ధి చేసి శుద్ధి కార్యక్రమాల తర్వాత మాత్రమే ఆలయాలు తెరుస్తారు. గ్రహణం తర్వాత స్నానం చేసి దర్భలను ఇల్లు, దేవాలయాలు, నిల్వ చేసిన ఆహార పదార్థాలపై ఉంచాలి. ఆ తర్వాత స్వామిని దర్శించుకోవడం శుభప్రదమైన విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు పండితులు.